ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ముదిరాజ్ సంక్షేమ సమితి సభ్యులందరికీ మరియు అదేవిధంగా ఇక్కడ పిలువగానే ఎటువంటి మరి ఏ సంఘం వాళ్ళు పిలిచిర్రు, వీళ్ళు ఎవరికి సంబంధించిన వాళ్ళని అడగకుండానే అందరూ కూడా వాళ్ళ మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క నిజామాబాద్ ప్రతి గ్రామం నుంచి మారుమూల పల్లెల నుండి కూడా ఇక్కడికి రావడం అనేది జరిగింది. వారికి ప్రత్యేకంగా ముఖ్యంగా మన ప్రతి విషయంలో ఏది కావాలంటే అది మేము కోరగానే మన పడకల్ గ్రామ ముదిరాజ్ సంఘం సభ్యులు, మరి ముఖ్యంగా దాంట్లో మన అరుణ్ ముదిరాజ్ గారు, అదేవిధంగా మన యాటకర్ల గణేశన్న ముదిరాజ్ గారు మరియు వారి యొక్క కుల సభ్యులు కూడా వాళ్ళందరూ కూడా సహకరించి ఈ ప్రోగ్రాం పెడతామనగానే వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చి మేమున్న ముందుకు మీరేం భయపడాల్సిన అవసరం లేదని మాకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. కానీ వాళ్ళు ఏదైతే ఇక్కడ మీరు అందరు వచ్చిన దానికి కూడా దీంట్లో ప్రధానమైన అంశం ఏంటంటే ముదిరాజులు ఏకంగా లేరు, జాబ్లలో బీసీడీ నుంచి బీసీఏకి పోవడము ఇట్లాంటి కార్యక్రమాలన్నీ చెప్తుంటే నిజంగా మనము చదువులో వెనుకబడి ఉన్నాం కాబట్టి కొందరు బోర్గా ఫీల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా తొందరగా ఫలితం వచ్చే దాని మీద ఎక్కువ అందరి దృష్టి అనేది ఉంటుంది. దీర్ఘకాలికంగా ఎప్పుడో జరగబోయే దాని గురించి మనము ఇప్పుడు చెప్తా ఉంటే నిజంగా మనకు కడుపు మండుతున్నటువంటి సందర్భంలో ఎప్పుడో మన మనుమడికో లేకపోతే కొడుకులకో ఉపయోగపడేటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తే మరి బీసీడీ బీసీఏ అనేది కొన్ని సంవత్సరాలుగా ఇది అందరి నోట్లో నానుతున్నటువంటి అంశంగా అందరూ ఫీల్ అయ్యే అవకాశం ఉంది. కానీ అయినప్పటికీ కూడా 2000 సార్ ఇందాక చెప్పినట్లు 2009లో ఆ రిజర్వేషన్ కనుక బీసీఏలోకి మారి ఉంటే నిజంగా మనం ఈరోజు కొంతమంది డాక్టర్లు, ఇంజనీర్లు మంచి మంచి పొజిషన్లు మనము పొందే అవకాశం ఉండే. ఇప్పుడు అన్న వాళ్ళు మన స్కూల్ అసిస్టెంట్ అన్నగారు చెప్పినట్లు ఒకవేళ అప్పుడు ఇది వచ్చి ఉంటే మనకు 100% ఈరోజు మనము ఒక శక్తిగా, ఉదాహరణకు మన లంబాడ సోదరుని చూసినట్లయితే ఒక 5-10 సంవత్సరాల కింద మన దగ్గర వచ్చి ఏం తెలియనట్లుండి మన దగ్గర డబ్బులు అదేదో తీసుకొని వాళ్ళు ఏం లేకున్నా కూడా గవర్నమెంట్ పాఠశాలని, గురుకుల పాఠశాలను ఉపయోగించుకొని ఈరోజు వాళ్ళు మంచి పొజిషన్లో ఉన్నారు. ఎందుకంటే మీరు మనం ఉదాహరణగా చూడొచ్చు, మన పక్కకున్న తండాలు ఈరోజు వాళ్ళు సపరేట్గా మనం ఛాలెంజ్ చేసే స్థితికి వచ్చిరంటే వాళ్ళకు ప్రగాఢమైన నమ్మకం ఏంటంటే వాళ్ళ కులానికి ఒక గురువు కానీ వాళ్ళకు ఒక కులదైవం అని చెప్పేసి వాళ్ళకు నమ్మకాలు, వాళ్ళు ప్రజల్లోకి వాళ్ళ ఎక్కడ పోయినా వాళ్ళకంటూ ఒక లాంగ్వేజ్, భాష అనేది ఉండడము, ఫస్ట్ వాళ్ళది వాళ్ళు వాళ్ళ ఆత్మగౌరవం అనేది దెబ్బతీసుకోకుండా వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ మాట కలపడము, వాళ్ళని కలుపుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా మన ముదిరాజుల్లో అది ఎక్కడ మిస్ అయిందంటే ఇంతకుముందు అన్నగారు చెప్పినట్లు, మన నాగరాజు అన్న చెప్పినట్లు, మన వెనకాల ఎవరికైనా కులం వెనుక ఒక పేరు అనేది ఉంది, వాళ్ళని ఈజీగా ఐడెంటిఫై చేయడం. ఇప్పుడు నేను గవర్నమెంట్ ఎంప్లాయీ టీచర్గా వర్క్ చేస్తున్నా, నేను ఒక ప్రాథమిక పాఠశాలలో వర్క్ చేస్తున్నా. అసలు మొన్న కొత్తగా డిఎస్సిలో సెలెక్ట్ అయిన వాళ్ళు ఎంతమంది అని చూస్తే ఎక్కడ టార్చ్ లైట్ వెతికినా కూడా మన పిల్లలందరూ లేరు. కారణం ఏంటి అని అంటే అది మన కులమా కాదా తెలుసుకోవాలంటే సంశయించాల్సిన అవసరం ఉంది. కులం అడిగితే వీడు చదువుకున్నాడు, గీత చదువుకొని కులం గురించి అడుగుతున్నాయని చెప్పేసి నామోషిగా ఫీల్ కావాల్సిన అవసరం ఏర్పడేది. నేనేమంటున్నా అంటే కులం గురించి గొప్పగా ఇప్పటి నుంచి మనది మనమే ముదిరాజ్ అనేది ఖచ్చితంగా చేర్చుకోవాల్సిన అవసరం ఉంది. మనమే చేర్చుకోవాలి. తర్వాత రానున్న రోజుల్లో మన పిల్లల పేర్ల వెనుక కూడా ఆధార్ కార్డులలో కూడా చేంజ్ చేయించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రానున్న రోజులలో సంఖ్య ఎవరిదైతే ఎక్కువ ఉంటుందో వారిదే బలం ఉంటుందని చెప్తున్నారు. కానీ మనం దాన్ని అర్థం చేసుకోకుండా మనము వేరే వారికి ఓటు బ్యాంకుగా మనం మారడం అనేది జరుగుతుంది. ఇక్కడికి వచ్చినటువంటి కొద్ది మంది అని అనుకోవడానికి లేదు. అసలు దీని ప్లానింగ్ ఏంటంటే చాలా మందికి తెలియని విషయం ఏంటంటే మేము కేవలం ఒక 50 మందికి మాత్రమే ప్లాన్ చేయడం జరిగింది. అది కూడా ఒక మండలానికి 5గురు చొప్పున. హలో ఇంకోళ్ళు లెక్క పెడితే మీరు గింతేరా బాబు అంటే 26 లక్షలు అని చెప్పుకునే పరిస్థితి ఇందాక సార్ కూడా చెప్పాడు. మరి మనం ఇంకా చదువు లేదంటే మొత్తం చదువు లేకైతే లేవు కదా. ఫోన్లు యూజ్ చేస్తున్నాం, ఇంటర్నెట్ యుగంలో ఉన్నాం. కనీసము మన ఊర్లో మన జనాభాని లెక్క పెట్టుకునే స్థితిలో లేమా? అంత ఎడ్యుకేషన్ లేకైతే లేం కదా. వేరే వాళ్ళని మనం లెక్క పెట్టేది, మనల్ని వేరే వాళ్ళు లెక్క పెట్టేది ఏముంది? మనం మనం లెక్కించుకోలేమా? కనీసం ఒక 100 నియోజకవర్గాల ఖచ్చితంగా మన ముదిరాజులు ఉంటారు. మన ముదిరాజులు లేని నియోజకవర్గం అంటూ నాకు తెలిసిగా పాత బస్సు ఏరియాలో తప్ప మిగతా చోట్ల అక్కడ కూడా ఉండి ఉండొచ్చు మన వాళ్ళు, కానీ అంతటా కూడా ముదిరాజులు అనేది ఉన్నారు. అదొక మనం ఒక దీక్షలాగా భావించి మనం అనేక రకాల దీక్షలు మాలలు వేసుకుంటూ ఉంటాం. మరి ఆ ఒక్కటేదో పెద్దమ్మ తల్లిని దీక్షగా తీసుకొని మా కుల దైవము మనకు ఒక శక్తిగా భావించి ఆ పెద్దమ్మ తల్లినే ముందర పెట్టి, ఈ 12 సంఘాలు కాదు, నేను ఒకటే నమ్ముతా, మన కుల దైవం ఏదైతే పెద్దమ్మ తల్లి ఉందో పెద్దమ్మ తల్లి ఫోటో పెట్టి మీరు రాష్ట్రం అంతా తిరగండి. మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలు నేను సార్ వాళ్ళకు కూడా నేను అనుకున్నది మీకు చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే పెద్దమ్మ తల్లిని ముందర పెట్టినప్పుడే మన జాతి అంతా కూడా ఐక్యమైతాయని చెప్పేసి నేను ఈ సభాముఖంగా చెప్పదలుచుకున్నా. అది ఎప్పుడు కూడా ఎంత అబద్ధమైటోడు ఎసుంటోడైనా సరే ఖచ్చితంగా పెద్దమ్మ తల్లిని ముందర పెట్టినవాడు వెనుక ముందు ఆలోచన చేసి ఖచ్చితంగా వాడు సర్ది కట్టుకొని కాదు, మీరు ఢిల్లీకి రమ్మంటే ఢిల్లీకి వస్తాడు. కానీ మనం ఇప్పటిదాకా పోరాటాలు చేయట్లేదు. ఇంత అన్నవాళ్ళు చెప్పినట్లు నిజంగానే పోరాటాలు చేయరు. పోరాటాలు ఎట్లుండాలంటే రూపాయి అసలే మనం ఆర్థికంగా వెనుకబడి ఉన్నాం, రూపాయి ఖర్చు లేని పోరాటాలు చాలా ఉంటాయి. మనం తెలంగాణ ఏ విధంగా సాధించుకున్నాం, మనల్ని చూపెట్టే ఈరోజు తెలంగాణ వచ్చింది. అలాంటి కార్యక్రమాలు మనం చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందని సార్ చెప్తున్నా. నేను మొన్న కూడా ఇదే విషయం చర్చించడం జరిగింది. అంటే ఎలక్షన్ రాగానే మనం గుర్తుకొస్తున్నాం, ఎలక్షన్లు అయిపోయినాయంటే కథం, ఎవ్వరు కూడా మన చుట్టూ తిరగరు, మనల్ని చూడరు. ఇట్లాంటి పరిస్థితులు అని తెలిసి దీని అంతటికి కారణం ఏంటంటే మనం ఎప్పుడైతే రోడ్ ఎక్కుతామో, రోడ్ ఎక్కినప్పుడు మాత్రమే మన సమస్యలు అనేవి సాల్వ్ కాకపోవచ్చు, ఆలోచన అనేది మొదలవుతుంది. మనం ఇట్లనే హామీలు ఇచ్చుకుంటా అందరూ కూడా మోసం చేసే పరిస్థితుల్లే ఉన్నారు. ఇంకా కొన్ని రోజులు మనం, నేను ఏమంటున్నా అంటే మన మిగతా సంఘాలతోటి అలైన్మెంట్ ఉన్నటువంటి మన సంఘ సభ్యుల్ని కూడా మీరు ఇప్పటికైనా మీ శక్తిని చూసి వాళ్ళు కొంత కదలిక వస్తుండొచ్చు, ఇప్పటికైనా ఏం లేదు. అట్లాంటి మన ముదిరాజ్ సంఘ మిత్రులను కూడా మీరు కలుపుకోవడానికి ప్రయత్నం చేయండి. సంఘం ఎప్పుడు కూడా నిరంతరం మారుతూ ఉండాలి. అధ్యక్షులు కానీ యువకులు కానీ కొత్త వాళ్ళు వస్తూ ఉంటే పాత నీరు పోతూ ఉంటే కొత్త నీరు వస్తూ ఉంటేనే ఆ ఉత్సాహం అనేది వేరే ఉంటుంది. కానీ మరి మీరు కూడా మీరు మన సంఘంకు సంక్షేమం కోసము ఈ అవగాహన సదస్సులు పెడుతున్నారు సార్. దీంట్లో కూడా మీరు ఖచ్చితంగా యువకులని ఇన్వాల్వ్మెంట్ చేయండి. మన జాతికి సార్ అన్నట్లు బీసీఏ అనేది మొత్తానికి పరిష్కారం అయితే కాదు. అప్పటి మట్టుకు ఏదో అడిగిన దానికి వాళ్ళు ఇచ్చిన దానికి అదేదో సామెత ఉంది కదా, ఏడ్చినట్లు అయితే తుడిచినట్లు అంత తప్ప ఇంకేం ఉండదు. అవసరమైతే మన జనాభా ఎంతైతే ఉందో దాదాపు 10 నుంచి 12% మన జనాభా ఉంటుంది. అందులో 2% అటు ఇటు వేసుకున్నా మనం ఎంతున్నామో మనకంత అనే ఒక నినాదంతో సపరేట్ బైఫర్కేషన్ అనేది, రీఆర్గనైజేషన్ అనేది ఏదైతే ఇప్పుడు మనం కూడా అట్లాంటి ప్రణాళికలు మీరు చేస్తారని చెప్పేసి ఆశిస్తూ, మరి ఇక్కడ ఉన్నటువంటి అన్నలందరికీ కూడా ఎన్నడూ తెలియని వాళ్ళకు ఒకరికొకరి మీద పరిచయం లేకున్నప్పటికీ కూడా ఈ రోజు రావడం జరిగింది. మన పిల్లలు ఎవరైతే వెనుకబడి ఉన్నారో వాళ్ళకు ఎక్కడ పంపిస్తే మరి ఎటువంటి ఇప్పటికిప్పుడు ఉద్యోగాలు అయితే రావు, కానీ మరి పని చేయకుంటుంటే నడుస్తుందా? మరి వాళ్ళకి ఏ పని అవసరం ఉంది? 10వ తరగతి అయిపోయింది, దుబాయ్ వాడు ఒకటేనా? కాదు, అక్కడ వేరే కంప్యూటర్ ఏదైనా ట్రైనింగ్ కావచ్చు, ఐటీఐలు ఉన్నాయి, ఇంకా వేరే సందర్భం సంబంధించిన చిన్న చిన్న వ్యాపారాలు, సిగ్గుపడకుండా వ్యాపారాలు చేసే పరిస్థితి రావాలని చెప్తున్నా. నేను ఎందుకు చెప్తున్నా అంటే, ఇగో మా మండల అధ్యక్షుడు, డిజిటల్ మండల అధ్యక్షుడు నరసయ్య గారు ఉన్నారు. తన చేపల చెరువులు పట్టుకొని కావాలనే పట్టుకుంటుండు, లాభాల కోసం కాదు, చెయ్యాలని. ఈరోజు నేను ఇంత స్టేజ్ మీద మాట్లాడుతున్నా, నేను కావాలని మన పెద్దమ్మ తల్లి దగ్గర మామిడి చెట్లు అర్రాసేసి పట్టుకున్నా సార్. ఎందుకంటే మన పూర్వపు వృత్తులు ఏవైతున్నాయో అవి మనం చేజార్చుకుంటున్నాం చేతులారా. కైకి దొరకని పరిస్థితిలో నేనే చెట్లు ఎక్కించి తెంపాల్సిన పరిస్థితి వస్తే ఆ బాధ ఏందనేది తెలుస్తుంది. నేను అందుకే సార్ వాళ్ళకి ఈ మధ్య నేను అందుబాటులోకి రాలే, కానీ అందులో కూడా నష్టం లేదు. మార్వాడీలు ఏం చేశారని మీరు అనుకుంటారు? ఈ రోజు లేని పరిస్థితులు ఉన్నారా? మార్వాడీ లేని బిజినెస్ అనేది లేదు. మరి బిజినెస్లో మనం ఎందుకు పోకూడదు? జాబ్లకి ఎందుకు పోవాలని అనుకుంటారు మీరు? ఒక కూరగాయల వ్యాపారం చేసినోడు నష్టం ఉందా? అంటే మనం కోరుకుంటుంది అయితే చేస్తే ఏదో ఒకటి ఆఫీసర్ జాబ్ చేస్తా, లేకపోతే ముడుచుకొని కూడా తాగిపిస్తే చేస్తే అక్కడ సప్పుడాగా చేయగొట్టుకుంటా తిరుగుతాం. కాదు, ప్రతి ఒక్కరికి ఆలోచన ఉంది. చిన్న పిల్లగాడు కూడా ఫోన్ ఏం చేయాలో ఎట్లా యూజ్ చేయాలో వాళ్ళకి ఆలోచన ఉన్నప్పుడు మనకెందుకు ఉండదు? కాబట్టి వ్యాపారం వైపు దయచేసి మీ అందరికీ ఈ సభ ద్వారా తెలియజేస్తున్నా ఏంటంటే, ఇమ్మీడియట్లీ మనం ఆర్థికంగా పురోగతి చెందాలంటే వ్యాపారాల వైపు మళ్ళండి. అవసరమైతే బైక్ మెకానికల్ కావచ్చు, ఏసీ మెకానికల్ కావచ్చు, మీ కనెక్టివిటీ అనేది అందరి జనాలతోటి పెరిగినప్పుడు ఇంతకుముందు అన్నట్లు మనోడు ఉంటే ఓ రూపాయి తక్కువ తీసుకో, మంచి వర్క్ చేసి నమ్మకంగా ఎక్కడున్నా నీకు ఉపాధి లేదా లేదు. ఆ లేదు అనే ఎవడు పని చేస్తలేదు అంటుంది చూడు, ఆ పనిని మనం ముద్ర చేసి చూపెట్టినట్లయితే ఖచ్చితంగా మనం ఆర్థికంగా ఎప్పుడు కూడా వెనుకబడమని చెప్పేసి గుర్తిస్తూ, ఆర్థికంగా రెడీ ఉన్నామంటే నీ ఇష్టం వచ్చిన యూనివర్సిటీలో మనం చదివించవచ్చు. మన తాతలు పోయారు, తండ్రులు పోయారు, సార్ వాళ్ళు పోతారు, నేను కూడా పోతా. తర్వాత వచ్చే పిల్లలకు కూడా ఈ మాత్రం కూడా అరే మనం తెలుగు వాళ్ళ మాట ముదిరాజుల మాట అని అంటే, ఎందుకంటే పెద్దమ్మ పండుగ అనేది ఇయర్ ఇయర్ చేస్తాం కాబట్టి అది మన జాతికి ఇంకా ఆ కొంచెం చరిత్ర అయినా మిగిలింది అనుకుంటున్నాం. చరిత్ర లేని సంఘాలే, చరిత్ర లేని కొందరే వాళ్ళు సొంతగా రాసుకుంటున్నారు. మనం దేంట్లో తక్కువ చెప్పండి? ఒక ఫ్లెక్సీ కొనాలంటే ఆలోచిస్తున్నాం, ఒక మీటింగ్కు వాటర్ తెప్పియాలంటే ఆలోచిస్తున్నాం. అదే ఒక్కరోజు దావత్ చెట్ల కింద దావత్ పెట్టమను, 10,000 రూపాయలు జేబులోకి పోయి మొత్తం తాయి కింద ఏడవడి ఇంటికి పోయడానికి వెళ్ళది 10,000 కాదు 20,000 ఖర్చు చేస్తుంది. మరి జాతి కోసం ఓ 10 రూపాయలు, ఒక 100 రూపాయలు ఎందుకు ఖర్చు చేయకూడదు?
నాకు కొంతమంది మిత్రులు అంటారు ఫ్లెక్సీ ఎందుకు అని అన్నారు. అంటే ఫ్లెక్సీ కొనలేని స్థితిలో ఉన్నామా మనము? చెప్పండి. సార్ వాళ్ళు అంటారు ఖర్చు చేయొద్దని అంటారు, కానీ మనకు ఐడెంటిటీ ఎప్పుడు వచ్చేది? ఈ ఫ్లెక్సీని రోడ్డు మీద పెట్టమన్నా మనల్ని ఎవరు ఆపేది? ఈ ఫ్లెక్సీ రోడ్డు మీద పెట్టినప్పుడు ఏదో జరుగుతుంది అనేది అవతల వాడికి తెలిసి వాడు కూడా మనతో జాగ్రత్త మెసులుకుంటాడు. మనం మనం లోపల లోపల చేసుకుంటే అవతల వాడికి ఏం తెలుస్తుంది? నీ లోపల ఉన్నది నాకేం తెలుస్తుంది? ఎవరి లోపల ఉన్నది ఏం తెలుస్తుంది? మనం ఎప్పుడైతే బయటకు వస్తామో బయటకు వచ్చినప్పుడు మాత్రమే తెలుస్తుంది. కాబట్టి అదే దృష్టితోటి సార్ వాళ్ళు ఏదైతే కార్యక్రమం చేస్తున్నారో మా ఆలోచనలు కూడా మీరు ఖచ్చితంగా, మీరు నాది ఒకటే రిక్వెస్ట్ సార్, మీరు రాష్ట్రం మొత్తం వచ్చే నెలనే కాదు ఇంకా 6 నెలల తర్వాత పెట్టండి, కానీ ఫస్ట్ అన్ని జిల్లాలు తిరగండి. మీరు ఏ కమిటీలు అనుకుంటారు, మన జాతి కోసం ఎవరైతే అనుకుంటారు వాళ్ళందరినీ మీరు చూడండి. అందరు ఆలోచనలు తీసుకున్న తర్వాత ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ నేను, ఎందుకంటే తిన్న తర్వాత పరిస్థితి ఎట్లుండదు అనే ఆలోచనతోటి మీరు ఎవరన్నా నేను ఇచ్చిన వచ్చి ఉంటే నన్ను అందరూ కూడా మన్నించాలని కోరుకుంటూ, ఎందుకంటే ఇప్పటికే లేట్ అయింది, అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.